నీలిమా, నీలు, ఒరే బాబు పండు, సూరి పండు. అయ్యో నామతి మండా, వాళ్ళు స్కూలుకి పెందరాళ్ళు వెళ్ళిపోయారు కదా. అవును, ఈయనగారేం చేస్తున్నట్టు? ఏమండి ఏమండి? అంత వెంటనే పలికితే చిదానంది ఎందుకవుతారు? ఏమండి మిమ్మల్నే. ఆ, ఏం చేస్తున్నారిక్కడ? ఎన్నిసార్లు పిలిచినా వినపడదా, లేక వినపడనట్టు నటిస్తున్నారా?
కనపడ్డం లేదు, పేపరు, న్యూస్ పేపర్ చదువుకుంటున్నాను.
ఏంటి, నాకు బదులు పలకడానికి కూడా కుదరనంత దీక్షగా చదివేస్తున్నారా? ఒక్కసారి ఓయ్ అంటే మీ మూతి బంగారం ఏం ఒలికిపోతుందట?
బంగారం లేదు, సింగారం లేదు. పక్కింటి వాళ్ళు పేపర్ గురించి వెతుక్కోకుండా నేను పేపర్ చదివేసి పేపరు మడత నలిగిపోకుండా పేపర్ని అక్కడ జారవిడచాలి కదా. నీతో చొల్లు కుబుర్లాడుతూ కూర్చోవడానికి చాలా టైం ఉంది.
ఛీ, పాడుబుద్ధి! ఈ లేకితనం మీకింక తగ్గదా? వాళ్ళు లేటుగా లేస్తారు గనక సరిపోయింది. అదే ఆ అన్నయ్య గారు తొందరగా లేస్తే మీరేం చేస్తారు?
ఓసి పిచ్చి పొన్నకాయ్, నువ్వెలాగూ వరుస కలిపేవుగా, నేను కూడా బావగారు అంటూ వెళ్ళిపోయి ఆయన పక్కనే కూర్చుని చెరో పేజీ చదివేసుకుంటాం. ఎంచక్కా సెకండ్ ట్రిప్ కాఫీయో టీయో బేవర్స్గా దక్కేస్తుంది. ఒక్కో రోజు నువ్వు నాకు కాఫీ టీ లేట్ చేసినా అడ్జస్ట్ అయిపోతుంది.
అవ్వా అవ్వా, మీకెంత సిగ్గులేదండి! పొద్దున్నే పాచిమొహం ఆడించుకుంటూ పక్కవాళ్ల ఇంటికెళ్ళిపోతారా?
లేకపోతే నీలా పేచీ మొహం ఆడించుకుంటూ వెళ్ళాలా? కార్యసాధకుడికి కాలాకాల విచక్షణ ఉండకూడదని అన్నయ్య సూరి చెప్పాడు.
ఆహా, మీ అవసరం తీరడం కోసం ఎన్ని కల్పిత సూక్తులన్నా చెప్పేస్తారు. ముందు ఇంటి సంగతి చూడండి.
ఉండు, నిత్యావసర వస్తువుల ధరల మీద పార్లమెంటులో జరిగిన చర్చ మంచి రసపట్టులో ఉంది. కాస్తంత అది పూర్తి చేయని, అప్పుడు వింటాను.
నేనిప్పుడు తమరికి చెప్పబోయేది కూడా అదే మహాప్రభో. మన ఇంట్లో అన్ని నిత్యావసర వస్తువులు నిండుకున్నాయి. తక్షణం తేకపోతే ఇల్లు గడవదు. ఆ తర్వాత అని లాభం లేదు.
ఏ, నన్ను డిస్టర్బ్ చేయకపోతే నువ్వు వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా.
ఆహాహా, ఏది ఏది ఒక్కసారిలా నాకేసి ఆ పేపరు చూపులు మానేసి చూసి చెప్పండి. ఏనాడన్నా నా చేతిలో పట్టుమని 10 రూపాయలుండనిచ్చారా? మన పెళ్ళైన కొత్తలో 2 సార్లు నేను కిరాణా సామాన్లు తెచ్చి 100 రూపాయలు మిగుల్చుకున్నానని, అమ్మో నీకు పెత్తనం ఇస్తే డబ్బులు నొక్కేస్తావు అంటూ అగ్గిపెట్టె దగ్గర నుంచి ఆయిల్ ప్యాకెట్ల దాకా మీరే లెక్కగా తెస్తున్నారు కదా. మాటలు అయినాయి గాని సరిపోదండి, ఓ అర్థం పర్థం ఉండాలి.
మంత్రిపై మండిపడ్డ ప్రతిపక్షాలు.
ఇదిగో మిమ్మల్నే, ఇలాంటి నానిముచ్చు తెలివితేటలే వద్దనేది. పెళ్ళాం చెప్పింది కనీసం వినడం నేర్చుకోండి. మీరెలాగో అందరి మీద వాలిపోతున్నారు. మీరది మానకపోతే మేం నలుగురిలో కూలిపోతాం.
ఛా, అలాగా? నేనింత పొందికగా ఉండబట్టే నువ్వు గంప కింద కోడిలాగా, నీ పిల్లలు గారకాయలాగా ఉండగలుగుతున్నారు. నేనే గనక చెలరేగిపోయి ఖర్చు పెట్టేస్తే ఇక మనకి అడుక్కుందుకు కూడా ప్లాట్ఫారం మీద చోటు దొరకదు. సాగుతోంది కనుక సమాసాలు ఎన్నైనా మాట్లాడేస్తావు వాసా పెట్టలాగా.
చూడండి, మిమ్మల్ని మీరే పొగిడేసుకొని ఫీల్ అయిపోకండి.
మేం మిమ్మల్ని ఎంత కవర్ చేసుకొస్తా ఉంటే సంసారం సాగుతోందో మీకు తెలియదు. మీ పాచి మాటలు, నంగనాచి చేష్టలు భరించలేక నా అన్న వాళ్ళెవరూ ఇంటికి రావడం లేదు.
అందుకేగా మనం వెళ్తున్నాం వాళ్ళకి.
ఛీ, ఇంకెక్కువ మాట్లాడకండి. మీ బండారం బయటపడుతుంది. అగ్గిపుల్లలు కూడా లెక్కపెట్టి వాడమనే మీరు ఛీ, అభిమానాలు ఆప్యాయతల గురించి మాట్లాడడానికి తగరు.
సరు, అంతలా అప్సెట్ అవ్వకు. అగ్గిపెట్టెలో పొలలేం కర్మ, పోపులో వేసే ఆవగింజలు కూడా లెక్కపెట్టి వాడుకోవలసిన రోజులివి. నువ్వు అలా కూర్చో చెప్తాను. కూర్చో చెబుతాను.
ఓరి దేవుడోయ్, ఎరక్కపోయి మిమ్మల్ని కదిలించాను. వద్దు, మళ్ళీ మీ నీతి చంద్రిక విప్పొద్దు. ఇంట్లో సరుకులు లేకపోతే పస్తైనా పడుకుంటాం గాని మీ నీతి చంద్రిక విప్పొద్దు. విని విని నాకు నా పిల్లలకి రోతొచ్చేసి పీడకలలు వచ్చేసి నిద్ర కూడా పట్టడం లేదు. మీకు మీ నీతి చంద్రికలకి వద్దండం.
అలా బురదలో పీతలా జారిపోకు. దా ఇలా రా, కూర్చో, లేకపోతే నా మీద ఒట్టే.
చచ్చాన్రో దేవుడో. చెప్పండి.
ఇదిగో ఈ పేపరు అలా సుతారంగా పక్కింట్లో పడేసిరా.
మీరే చేసుకోండి. నేను పడేస్తే ఏ మొక్కల మధ్యనో పడి చిరిగిపోతే వాళ్లకన్నా ముందు మీరే చావు తిట్లు తిడతారు.
సరే, ఆ జ్ఞానం భయం ఉండాలే నీకు. లేకపోతే కళ్ళెల్లేని గుర్రంలా కథం తొక్కేయో. చూసావా, సరిగ్గా వాళ్ళ వీధి గుమ్మ ముందు పేపర్ బాయ్ విసిరినట్టు విసిరాను.
మరే మీ ప్రాక్టీసు ఇవ్వాళదా నిన్నటిదీనా? మీ డప్పాలు మాని మొదలెట్టండి మీ నీతి చంద్రిక.
అలా విసుక్కోకు సరోజా, నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడతాను. నిజం ఎప్పుడూ కాకరాకు పసరంత చేదుగా ఉంటుంది, జీర్ణించుకుంటే చలవ చేస్తుంది.
ఉపోద్ఘాతాలొద్దు, విషయంలోకి రండి.
సరే, నా జీతం ఎంత అనుకుంటున్నావు?
11,850.
నీకెలా తెలుసు?
అది అది
నీళ్లు నవలకు చెప్పు. కొంపతీసి మా ఆఫీసు కానీ ఫోన్ చేసి కనుక్కున్నావా?
అబ్బే లేదండి, ఒక నెలలో మీ మీ పే స్లిప్ని ప్యాంట్ జేబులో పెట్టుకుని మర్చిపోయారు కదా. నేను లాండ్రీకి బట్టలేస్తూ జేబులు చెక్ చేస్తున్నప్పుడు దాన్ని చూశాను. అయినా అది ఏనాటి మాటో.
అది ఇప్పుడు తగ్గిపోయింది.
అదేమిటండి, జీతాలు పెరుగుతాయి కానీ తగ్గుతాయా? మీరెలాగో నా తల్లోకి పువ్వులు తేలేరు. ఇప్పుడు చెవిలో పెడదా అనుకుంటున్నారా? నన్నంత వాజమ్మ కింద జమ కట్టకండి, చాలండి మీ నీతులు.
ఆగాగు, తగ్గిపోయింది అంటే కటింగులు ఎక్కువయ్యాయని.
ఏ అప్పులు చేశారని కటింగులు? కటింగ్లా సెట్టింగ్లా? లేదో లేదో అనకండి, అదే నిజం అవుతుంది.
మరదే నీతో వచ్చిన తంట. నీ కోసం నీ పిల్లల కోసం సేవింగ్ చేస్తున్నాను ఓయ్.
ఛీ, ఈ పుచ్చు మాట నా పెళ్ళని దగ్గర నుంచి చెప్తున్నారు. మమ్మల్ని మార్చేసి ఏమిటండి మీ సేవింగ్లు?
మమ్మల్ని రొస్టు పెట్టి సొమ్ము దాచి ఏం చేద్దామనండి మీ ఉద్దేశం? మీరన్న దానికల్లా గంగిరెద్దులా తలుపుతున్నానా? రాను రాను మీ వ్యవహారం ముదిరి పాకాన పడుతోంది. ఇంకా ఆలోచించడం అనవసరం.
ఏం చేస్తావేటి?
అది మీకు చెప్పక్కర్లేదు. ఇంటిని పొదుపుగా పొందికగా నడపడం అంటే లేకిగా కక్కుర్తిగా కాదండి. ఎవరూ వేలెత్తి చూపకుండా బతకాలి.
అక్కడే నీకు నాకు క్లాష్ వస్తుంది. మంచి భవిష్యత్తు కావాలంటే కొన్ని త్యాగాలు చెయ్యాలోయ్ సరోజా. అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. విరుపులు విమర్శలు పట్టించుకోకూడదు.
బంధువుల్ని స్నేహితుల్ని దూరం చేసుకునే పొదుపు త్యాగాలు నా వల్ల కాదండి. నలుగురిలో తలెత్తుకు తిరగలేకపోతున్నాను తెలుసా మీకు?
అసలు తలెత్తుకోవడం ఎందుకు, బుద్ధిగా తలంచుకో, నో ప్రాబ్లం.
ఛీ! చెంచాల దగ్గర నుంచి లెక్క అప్పచెప్పమనే మొగుడు బహుశా మీరొక్కరే ఈ ప్రపంచంలో. నేను గనుక కాపురం చేస్తున్నాను.
చూసుకోవాలి సరోజా, చెంచాల దగ్గర నుంచి చాంతాడు దాకా చూసుకోవాలి, లేకపోతే కొంప గుల్లైపోతుంది. ఆ చెంచా అంటే జ్ఞాపకం వచ్చింది, నేను రోజు ఉప్మా తినే చెంచా కాకెత్తుకుపోయిందని చెప్పు, మళ్ళీ నిన్న ఉప్మాతో పాటు ఇచ్చావేంటి? ఓ, వెతికి తెచ్చావన్నమాట, గుడ్.
అదేం కాదులేండి, ఆ చెంచా కనబడ్డం లేదని చెబితే పీక నొక్కుతారని కాకెత్తుకుపోయింది అని చెప్పాను. ఆ తర్వాత కనిపించిందిలేండి. అయినా మీరు తినే ఉప్పుడు పిండికి ఉప్మా అని పేరు పెట్టకండి. అది నాకు మా వాళ్ళు ఇల్లు వదిలిన రోజులే దూరం అయింది.
బెంగపడకు, మధ్య మధ్యలో అడపాదడపా పెళ్ళిళ్ళు పేరంటాలలోనూ తింటున్నావు కదా. సరే, ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే,
వద్దు మహాప్రభో వద్దు, కడుపులో దేవేస్తోంది. మీ పద్ధతులు మీరు మార్చుకోకపోతే
ఏం చేస్తావు? మీ పుట్టింటికి వెళ్ళిపోతావా?
అది జరగదు గాని మీ అగ్గిపుల్ల ప్రశ్నల్లా అయిపోతుంది మన బతుకు. అలా అవకుండా ఆలోచించుకోండి మరి.
అగ్గిపుల్ల ప్రహసనమా?
ఏ అది నేనే చెప్పాలా? గుర్తు చేసుకోండి, బాగా గుర్తు చేసుకోండి. కరెంటు పోయినప్పుడు ఒకే అగ్గిపుల్లతో స్టవ్ కొవ్వొత్తి ఇలాయి బుడ్డి వెలిగించాలని చెయ్యి చుర్రుమనిపించుకున్నారు. ఆ చెయ్యి విసురుగా విదులుస్తున్నప్పుడు ఇలాయి బుడ్డికి తగిలి కిందపడి బద్దలై వేలు నోట్లో పెట్టుకుని చిందులు తొక్కుతున్నప్పుడు మీ కాల్లో పెంకులు గుచ్చుకుని డాక్టర్ ఫీజుతో పాటు మందుల నిమిత్తం ఓ 300 వదిలాయి. అలా వెలిగించి వదిలేసిన స్టవ్ 2 గంటలు ఉట్టిట్టినే మండి మండి గ్యాస్ అయిపోయే స్టేజ్కొచ్చింది. ఏమిటండి మీ నిర్వాకం? ఉండండి ఉండండి, ఇంకా ఉంది. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ గా కనీసం ఓ బ్రెడ్ అన్నా కొనిద్దాం అంటే రోజుకో బ్రెడ్ అంటే అంటూ లెక్కలు కట్టి వరుసగా వారం రోజులు గుళ్ళోకెళ్ళి ఎలాగో మేనేజ్ చేసి కొబ్బరి చిప్పలు తెచ్చారు. ఆ కొబ్బరి కోరు పంచదార కలిపి వాళ్ళకివ్వు అన్నారు. ఏమైంది? ఇద్దరు పిల్లలకి దగ్గులు ప్రారంభమైతే మళ్ళీ డాక్టరు మందులు.
ఓ మితి పరిమితి ఉండాలండి, లేకపోతే ఇలాగే అవుతుంది. బతుకంటే రోత పుట్టించకండి. ఇలా మీ అకృత్యాలు తలుచుకుంటూ ఉంటే నరకం ఎక్కడో లేదని రుజువైపోతోంది.
ఏటి నువ్వు రివర్స్ గేర్లో నాకు చెప్పేస్తున్నావు నీతి చంద్రిక? ఏ మీ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఉత్తరం వచ్చిందేటి?
మా వాళ్ళ దగ్గర నుంచి ఉత్తరాలు అలా ఉంచండి, మీకు మీ వాళ్ళ దగ్గర నుంచి పత్రాలు వచ్చాయి, చూసుకోండి.
మా వాళ్ళంటే
ఇంకెవరు, చిట్టు ఫండ్ కంపెనీలు.
ఏమని?
మీరు షూరిటీయో గ్యారంటీయో సంతకం పెట్టిన వాళ్ళు వాయిదాలు కట్టకుండా ఉడాయించారట. మీ శాలరీ నుంచి రికవరీ చేస్తున్నామని.
ఆ?
పక్కింటి అన్నయ్య గారు పేపర్ బిల్లులో నెల నెలా సగం ఇచ్చేయమని వాళ్ళ పని మనిషితో కబురు పెట్టారు.
ఆ?
ఆ ఇంకా ఉంది వినండి, షాక్ అవ్వకండి. మీరు రోజూ జంక్షన్లో కాపలా కాసి బేవర్స్గా స్కూటర్ లిఫ్ట్ లాగేస్తున్నారు కదా, ఆ సుధాకరం భార్య ద్వారా కబురు పెట్టాడు.
ఏమని?
పెట్రోలు ఖర్చులో 1/4 నెల నెలా ఇవ్వమని.
ఆ?
ఆ ఇంకిప్పుడు చెప్పండి మీ నీతి చంద్రిక.